జనహిత చూస్తున్న ప్రేక్షకులకి, ఈ సంస్థ వారికి, నా గురువుకి, నా కనతల్లిదండ్రులకి పాదాభినందనాలు చేస్తూ ప్రణామాలు చేస్తున్నాను. ఈ septic tank నిర్మాణం అనేది పూర్వకాలంలో బహిర్భూమిగా బయటికి వెళ్ళి వస్తుండే సాంప్రదాయం ఉన్నది. అయితే కాలానుగుణంగా ఉద్యోగరీత్యా ఈ యొక్క సాధ్యపడటం లేదు. ఉన్న దాంట్లోనే ఈ పట్టణ ప్రాంతాల్లో కానీ ఉన్న దాంట్లోనే ఈ మరుగుదొడ్లు నిర్మించుకోవటము, ఈ మరుగుదొడ్ల నుంచి వచ్చినటువంటి మలిన పదార్థాలు ఒక చోట జారటము, అక్కడి నుంచి బయటికి వెళ్ళటం అనేది కొంతమంది మేధావులు నిర్ణయించారు. వాళ్ళు కూడా శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరిగింది. అయితే తూర్పు ఆగ్నేయంలో, ఉత్తర వాయువ్యంలో ఈ యొక్క septic tank నిర్మాణం అనేది శుభదాయకము అని మేధావులు నిర్ణయించి చెప్పడం జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలు ఏదవుతున్నారో తెలిసి తెలియక వాళ్ళ ఆలోచన విధానం బట్టి చెప్పేవాళ్ళు లేక ఎక్కడ పడితే అక్కడ నిర్మించడం చేస్తున్నారు. దాని మూలన అనేక ఇబ్బందులు, అనేక అనారోగ్యమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు కూడా. కాబట్టి సరైనటువంటి పెద్దవారిని కనుక్కొని లేదా పండితుడిని సంప్రదించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అయితే తూర్పు ఆగ్నేయంలో ఏదవుతుందో ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ని ఎక్కడ పెట్టాలి, ఏ ప్రదేశంలో పెట్టాలి అంటే ఈ యొక్క తూర్పు ఏదవుతుందో పొడుగుని తొమ్మిది భాగాలు చేయాలి. మొదటి భాగం ఆగ్నేయంగా తీసుకోవాలి. రెండో భాగం నుంచి ఐదో భాగంలో మధ్యలో ఏదవుతుందో ఈ యొక్క septic tank నిర్మాణం చేయాలి. ఉత్తరం రోడ్డుగా ఉంటే ఉత్తరంలో గనక ఉత్తర వాయువ్యంలో ఏదవుతుందో వాయువు ప్రథమ భాగం తీసుకొని రెండో భాగం నుంచి ఐదో భాగంలో ఈ యొక్క సెప్టిక్ ట్యాంకు నిర్మాణము చేయవలెను. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లోనూ నిర్మాణంలో ఏ విధంగా కట్టాలనే ఆలోచన విధానం వస్తుంది చాలామందికి. అయితే ఈ septic tank ఏదవుతుందో గుండ్రముగా కట్టమన్నారు.
ఇటు ఆగ్నేయంలో కానీ ఉత్తర వాయువులో కానీ. లేదండి మేము స్క్వేర్గా రెక్టాంగిల్గా కట్టుకుంటాము, ఓకే, రెక్టాంగిల్ కట్టుకో, గుండ్రంగా కాకుండా స్క్వేర్గా కట్టుకో, కానీ ఆ యొక్క నాలుగు మూలల్ని రౌండ్ చేసుకోవాలి. అలా గనక చేసుకున్నట్టయితే వాస్తుపరమైనటువంటి దోషం ఉండదని చెప్పడం జరిగింది. అయితే నిర్మాణంలోనూ కొన్ని కొన్ని పద్ధతులు కూడా పాటించాలి. ఇక సెప్టిక్ ట్యాంక్ని బాగా డెప్త్గా నిర్మించుకోవాలి. ఈ డెప్త్గా నిర్మించుకున్న ప్రదేశంలో ఏదవుతుందో కింద కాంక్రీట్ వేసుకోవాలి. ఈ ట్యాంక్కి చక్కగా ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ బయటికి పోయేటట్టుగా మార్గాన్ని ఏర్పరచుకోవాలి. బయట ఒక పిట్టుని నిర్మాణం చేసుకోవాలి. బాగా అభివృద్ధి చెందిన దాంట్లో అయితే డ్రైనేజ్ వ్యవస్థ కనుక ఉంటే ఆ డ్రైనేజ్ వ్యవస్థలో ఏదవుతుందో దీన్ని కలుపుకోవాలి. అయితే సెప్టిక్ ట్యాంక్కి కొన్ని పద్ధతులు ఉన్నాయి. మెట్లు మార్గానికి దగ్గరగా ఉండొద్దు, గేటుకి దగ్గరగా ఉండొద్దు, పిల్లలకి కూడా దగ్గర ఉండకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని నిర్మించినట్లయితే చాలా చక్కగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది, నష్టం జరగకుండా ఉంటుంది. ఇలాంటివన్నీ సూచిస్తున్నాను. ఇవే కాకుండా నెక్స్ట్ మరికొన్ని విషయాలతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. మీ అందరికీ ప్రణామాలు, నమస్కారాలు.